చేసి నాకు న్యాయం చేయాల. అప్పులోళ్ళు ఎక్కువైపోయిందన్న, హింసిస్తున్నారు. నా వల్ల కాల, ఒక బిల్లు కూడా ఇలా. దయచేసి నాకు న్యాయం చేయాల. దీనికి పైన నేను ఏం చెప్పలేను, నేను మాట్లాడేవాడు కూడా కాదు. నాకు డబ్బులు ఇయ్యలేదంటే నా పిల్లలు మేము అంతా రోడ్డు పైకి వచ్చేసినాము. మేము ఏమన్నా చేసుకుంటాం. దయచేసి మా పైన దయ ఉంచి మా బిల్లులు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఎంత రావాలన్నారు?
అంగన్వాడీ స్కూల్ విద్యుత్ నగరు, తేనబండ, ఎం బండపల్లి.
ఎన్ని బిల్డింగ్ కట్టినారా? ఎన్ని మొత్తమా?
5 బిల్డింగ్లు సార్.
అంగన్వాడీ స్కూల్ బిల్డింగ్లు.
అంగన్వాడీ సార్. నాకు 15 లక్షలు రావాలి సార్. ఒక్కొక్క స్కూల్ది 3 లక్షలు సార్. బిల్డింగ్ అన్ని ఎది ఒకటి కూడా రాలేదు సార్ ఇంతవరకు. మేమేం చేసేది, మేము రాసి పంపించేసినాము, మాకు గ్రాంట్ రాలేదు అట్లా అంటారు. అప్పుడేమో అర్జెంటుగా కలెక్టర్ చేయమన్నారు, అర్జెంటుగా చేయాలా ఓపెన్ చేయాలా అని అడుక్కున్నారు ఇంజనీరు, పిఆర్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఇప్పుడు మేమేం చేసేది, మా వల్ల కాలేదు, మీరే అడుక్కో, మీరే ఏమన్నా చేసుకో, మా వల్ల.
మన చిత్తూరు వార్తలు మన Way2News Download Way2News app.